ఈ మెగెట్స్ మొత్తం నేను తయారు చేసింది మనం కాటన్ సీడ్ కేక్తో కాదు, ఇది వేరే ప్రాసెస్ అనమాట. అంటే ఇదంతా కూడా మనం కోడి వేస్ట్ ఉంటుంది కదా, కోడి పీతో తయారు చేసిన ఫీడు మనం ఎలా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ పురుగుల వరకు సపరేట్ చేసి పెట్టాల్సి ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి కింద ఉన్న అడుగున. ఇగో నేనున్నాయి, కనిపిస్తున్నాయా? ఇప్పుడు ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయితే మనం చేసుకున్నాం. దీంట్లో మనం వేసిన ఇగో సజ్జలు కొన్ని ఇవి అన్నీ ఉంటాయి దీంట్లో. ఇవి అయితే నేను కోడి పిల్లలకైతే పెడుతున్నాను ప్రస్తుతానికి. తేమ అనేది ఎక్కువ ఉండకూడదు, మెగట్స్ ఎప్పుడు కూడా ఫామ్ అవు. వీటిని మనం పైకి అయితే వెళ్దాం, ఈరోజు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది జల్లిడ. పైకి అయితే పోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu civil vlogs. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే, నేనైతే ఈరోజు నా కోళ్ళ షెడ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. కోళ్ళ షెడ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఎలా ఇది నీ వారంలో 2 సార్లు అయితే క్లీన్ చేసుకుంటాను. కాకపోతే ఈసారి అయితే కాస్త అయితే లేట్ అయ్యింది. మీకు చూపిస్తాను నేను ఎలా క్లీన్ చేసుకుంటానో, దేని సాయంతో క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను. ఇదిగోండి, నేను ఒకటి తయారు చేసుకున్నాను. దీని లోపల వ్యర్థం అంతా బాగా లోపల ఆగిపోయి ఇసుక అంతా కిందకైతే వస్తుంది. నేను లోపల అయితే ఇసుక అయితే వేసాను. ఇసుక గుణం ఏంటంటే ఎండాకాలం అప్పుడు కూడా చల్లగా అయితే ఉంటుందన్నమాట, చల్లగా ఉంటుంది. ఇది ఇప్పుడే ఫ్రెష్గా రెట్ట అయితే వేసింది. ఇది కరెక్ట్గా ఒక అరగంట గంట కల్లా ఈ ఇసుక అనేది తేమ అనేది దాన్ని పీల్ చేసుకుంటుంది. పీల్ చేసుకొని ఇదంతా మనం డ్రై అయితే అయిపోద్ది అనమాట కొడిపి అనేది. ఇదిగోండి నిన్న వేసినవి అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇంకా ఫీడ్ ఉంది, తింటుంది. అవి చూస్తున్నాయి. కెమెరా ఎత్తుకొచ్చాడు వీడు, ఏంది ఇటు చూస్తున్నాయి, ఏదో చేస్తున్నట్టున్నాడు అని. వీటికి ఎంటర్టైన్మెంట్ కోసం ఇగో ఈ బొమ్మలు అయితే కట్టాను. ఇవన్నీ మా పాప. ఇదో బనానా ఒకటి. వీటిని చూసుకుంటుంటే అప్పుడప్పుడు ఇట్లా పొడస్తుంటాయి కూడా. అవి చూడడానికి వాటికి కాస్త బాగుంటుందని అలా అయితే చేస్తుంటాను. ఇంకా లేట్ లేకుండా క్లీన్ చేసుకుందాం. వీటితో మనం చాలా ఈజీగా అయితే మెగట్స్ ఫామ్ చేయొచ్చు. ఈ పురుగులతో మనం మన దగ్గర బిఎస్ఎఫ్ లార్వా అని ఉంటుంది. పురుగుల్లో అదొక పెద్ద పురుగు అనమాట. మన ఇండియా సైడ్ తక్కువ పురుగు, కానీ దాని గుడ్డు మాత్రం దొరకద్ది, డెవలప్ చేస్తుంటారు చాలామంది. ఆ పురుగు కానీ మనం తెచ్చుకొని మనం చేసుకోగలిగితే ఇంకా మనకి ఎక్కువ benefits ఉంటాయి. మనం ఇప్పుడు మన ఫ్లయింగ్లో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కోడి రెట్లు అవి తిని పడేసిన వ్యర్థాలు కొన్ని అయితే ఉంటాయి, అంటే వేస్టేజ్ మనం వేసినాయి అనమాట. వీటిని మనం కలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఒక గోతంలో వేసుకుంటాను, ప్రస్తుతానికి అయితే దీంట్లో అయితే వేస్తున్నాను. ఇది టకార్ అంటారు. దీంట్లో అయితే ఇప్పుడు చూడండి, దీంట్లో ఫ్రెష్గా ఎంత బాగుందో ఇసుక. ఇలా చేసుకున్న ఇసుకని మనం తరచుగా ఇలాగే యూజ్ చేస్తుంటే ఇది కాస్త అయితే బ్యాక్టీరియల్గా తయారవుతుంది. కానీ వెంటనే తయారవదు, మనం మెయింటెనెన్స్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. అప్పుడు న్యాచురల్గా ఉన్న పసుపు పొడి కానీ దీని లోపల ఇసుకలో సాయిల్లో మిక్స్ చేసి అయితే మనం వేయాల్సి ఉంటుంది. లేదు మీ దగ్గర డిస్ఇన్ఫెక్షన్ స్ప్రేస్ ఉంటే అవైనా ఇది దీంట్లోకి అయితే కొట్టుకోవచ్చు. బ్యాక్టీరియా అనేది అంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం ఆల్మోస్ట్ ఇలా చేసుకున్న దానివల్ల మనకి 90% మనకి ఛాన్సెస్ ఉండవు అన్నమాట. ఇప్పుడైతే దీంట్లో మనం ఎలా క్లీన్ చేసుకుంటున్నాం నేనైతే టైం లైఫ్ వీడియోలో అయితే మీకైతే చూపిస్తున్నాను చూడండి. దీంట్లో ఇలా నేను చూపించినట్లయితే మీరు ఇలా చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. వాటిలో పని అవి ఉన్నాయి, నేను క్లీన్ చేస్తుంటే చెత్త అంతా వేస్తూ ఉన్నాయి. ఇలా క్లీన్ చేసుకొని మనం వేస్టేజ్ని ఎండబెట్టుకోవాలి, తర్వాత ప్రాసెస్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ చేశాను. అక్కడ మొత్తం ఇసుక అయితే సదర పెట్టాను అనమాట. ఇదిగోండి ఇక్కడికి వచ్చి చూసే వాళ్ళకి ఇవి అయితే మళ్ళీ గలీజ్ చేసి పెట్టి ఇదిగోండి మొత్తం వేసి పెట్టాయి అనమాట. ఈ కాస్త పడేయాల్సి వస్తుంది, ఇంకా ఇసుక అంతా చల్లేసుకున్నాయి, కంగారులో తిన్నాం. నేనైతే ఇదిగోండి తౌడు కాస్త అన్నం అయితే వేసి పెడుతున్నాను వీటికి, కోళ్ళకి. ఫీడ్ గురించి నాకు పెద్ద ఐడియా లేదు కానీ కొంతమేరకు నేను ప్రోటీన్ వాటి గురించి చెప్పగలను. కాకపోతే వీటి గురించి తరచుగా ఈ పెట్టడం వల్ల మనకి ఎటువంటి లాభాలు నష్టాలు ఉంటాయో మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళైతే చెప్పండి, నేనే తెలుసుకుంటాను. ఇదిగో షెడ్ అయితే మొత్తం క్లీన్ చేశాను. ఇదిగోని ఒక పెద్ద టకార్ నిండా అయితే వచ్చాయి మొత్తం ఫీడు, అదే ఫీడ్ అంటున్నాను, ఇది వాటికి వేస్టేజ్. కానీ దాన్ని డైరెక్ట్గా నేను స్టోర్ చేసుకోను, ఒక రోజంతా ఎండబెడతాను. ఎందుకంటే కాస్త అయితే ఈ రోజు కూడా రేట్లు ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఈ రోజు ఉన్నాయి ఇవన్నీ కూడా బాగా ఎండాలి. ఆ తర్వాత మనం పురుగులు తయారు చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. అది చూడు, ఆ పెంటలో కూడా ఏదో ఒకటి ఎత్తుక్కుంటుంది, తినేదానికి ఏదో ఒకటి ఉంటుందని. ఇంకా ఇసుక అంతా గుట్టలు చేసి మనం సదరబెట్టేయడమే, కాలుతో అలాగానే సదరబెట్టేసుకోవచ్చు. దీనైతే బయట అయితే పెడదాం.
ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈరోజు వేయాల్సిన ఫీడి మార్నింగే లేచి 6 కల్లా అయితే కట్ చేశాను. ఇగో బెండకాయలు దొండకాయలు ఉన్నాయి, కవర్లు నిండా ఉన్నాయి. కింద అయితే పెట్టుకుందాం, ఎండకి వాడిపోతాయి. మా స్వీటీ కానీ వచ్చింది అనుకో, దాని టమాటాలు అంటే ఇష్టం, తినేస్తుంది. ఇది కూడా నేను ఒక డోర్ అయితే తయారు చేశాను. ఈ డోరు నేను ఇక్కడైతే చిన్న కోళ్ళు ఉన్నాయి, చిక్స్ ఉన్నాయి, వాటి కోసం అయితే నేను ఇక్కడ పెడదామని చూస్తున్నాను. కానీ ఫ్యూచర్లో ఇక్కడైతే పెద్ద దీనిలాగే షెడ్ అయితే, అంటే ఇంత మాత్రం షెడ్ అయితే ఇక్కడైతే కట్టాలి. ఆ చిక్స్ అయితే ఒక 8 ఉన్నాయి. 8లో ఒకటైతే మిస్ అయిపోయింది పాపము. చూపిస్తాను వాటి సంగతి కూడా. ప్రస్తుతానికైతే దీన్ని ఎంత ఇసుకంతా సదరబెట్టేసుకోవాలి. అప్పుడే బోనీ చేసింది ఒకటైతే ఇక్కడ. నేను ఎందుకంటే కర్ర కట్టడానికి కారణం ఏంటంటే ఎక్కువ శాతం ఇక్కడే రెట్టలు అయితే పోతాయి అన్నమాట తిరిగేటప్పుడు తప్పనిచ్చి. అందుకని ఇలాగ ఇసుక కాస్త ఇట్లా అనుకొని పోతే మిగతా సగం అంతా అదే అనేసుకుంటుంది, ఇబ్బంది లేదు. వాటర్ అయితే డైలీ చేంజ్ చేయాల్సి ఉంటుంది. బయటకు రావాలని ట్రై చేస్తుంది, నో ఛాన్స్. ఈ ఆటోమేటిక్ డోర్ అనమాట, పడిపోద్ది. నేను అటు సెట్ చేసాను దాన్ని, తిట్టుకుంటున్నాయి అట. కిందకైతే వెళ్దాం, నా చిక్స్ అయితే చూపిస్తాను మీకు. ఇగో దా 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 ఎన్న చేయి చూడండి. ఏ ఫోన్. ఇప్పుడైతే బయట అయితే వేసాను, లోపల ఇందాకే కదా క్లీన్ చేసింది అన్న ఉద్దేశంతో ఇలాగైతే వేసాను అనమాట. ఇగో పురుగులు నేను చెప్పాను కదా, ఇది కోడి వ్యర్థంలో నుంచి తయారు చేసిన ఫీడ్ అంటే పురుగులు అనమాట. దీంట్లో మనం జల్లెడ పట్టుకున్నాం కదా, అది బాగా ఎండిన తర్వాత తౌడు నీళ్ళు అయితే కలిపితే పురుగు పురుగుగా, ఆ తర్వాత తడి పొడిగానే ఉండాలి. సేమ్ మనం దాన్ని చేసినట్టే, కాకపోతే దాని స్మెల్ వేరే, ఇది కాస్త స్మెల్ వేరేగా ఉంటుంది. అదే బిఎస్ఎఫ్ లార్వా అనుకోండి, పూర్తిగా ఆ లార్వా ఉత్పత్తి అయిన తర్వాత ఏదో ఇంత మాత్రం స్టేజ్ అయితే వచ్చినప్పుడు దీంట్లో వేసామనుకోండి, మొత్తం కంప్లీట్గా తిని ఎరువుగా తయారవుతుంది. వీలైతే ఇంకా ఇంకో 1 మంత్లో ట్రై చేస్తాను. అంటే దాన్ని తీసుకొని వచ్చుకొని కరెక్ట్ వెదర్ కండిషన్లు అయితే మెయింటైన్ చేసుకుంటే మనకి మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. నేను ఇటుకైతే కిందకైతే వేస్తున్నాను. బాగా ముక్కులు షార్ప్గా అయితే ఉన్నాయి, అందుకని కింద వేస్తున్నాను. దా దా, అది ఒక్కటే పాపం, దానికి ఏం కనిపిస్తుంది మిద్ది పైన ఏరుకొని ఏరుకొని తింటుంది, దానిలాగే నల్లంగా ఉంది. దా తింటున్నాయి బాగా.